హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు సాంబార్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
పోపు దినుసులు, కచ్చా పచ్చిగా దంచిన చిన్నెల్లిపాయలు. చిన్నెల్లిపాయలు కొంచెం ఫ్రై చేస్తేనే మనకి సాంబార్ అనేది బాగా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం వెజిటేబుల్స్ అండి, కూరగాయలు, సొరకాయ, పచ్చిమిర్చి, టమాటోలు, అలానే వంకాయలు, క్యారెట్, మునక్కాయలు, ఉల్లిపాయలు అండి, అలానే బంగాళాదుంప, ఇవన్నీ అనేది వేసుకోవాలి. సాంబార్ అనేది వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే బాగా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు ఇవి కొంచెం ఫ్రై చేయడానికి, ఫ్రై అవ్వడానికి కొంచెం అంత అనేది సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల బాగా త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట మనకి ముక్కలు అనేది. బాగా కలదిప్పుకుంటూ ఉండాలి. మనకి ఈ ఆయిల్లోనే బాగా మగ్గాలండి. అప్పుడు మగ్గితే సాంబారు టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఏమీ లేదు, చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తే సాంబార్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా, ఇలా మనం మధ్య మధ్యలో అనేది కలుపుకుంటా ఉండాలండి. మనం కలుపుకోవడం వల్ల అడుగంటకుండా బాగా మగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా కొంచెం అంత మగ్గింది కదా, ఇప్పుడు అనేది మీరు పసుపు అనేది వేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకుంటే అడుగున అనేది అంటదన్నమాట. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు. వన్ టే స్పూ టేబుల్ స్పూన్ అంటే పెద్దది అనుకున్నారండి, కాదు, ఇది చిన్నది కదా, అందుకని ఒకవేళ పెద్ద చెంచాతో అయితే హాఫ్ టీ స్పూన్ అయితే మీకు సరిపోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఆ మధ్య మధ్యలో అనేది కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు వాటర్ అనేది వేసేసుకుందాము. చింతపండు వాటర్ మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీలో అనేది చింతపండు వాటర్ అనేది తీసుకోండి.
చింతపండు అనేది చూసి వేసుకోండి. చింతపండు వాటర్ చింతపండు వాటరు మామూలు వాటరు కొంచెం పోసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి మీరు కారం అండ్ టేబుల్ స్పూన్ దాకా కారం అనేది వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్. సాంబార్ మొత్తం ఇది ఇట్లా ముక్కలు అనేది పట్టాలండి. పులుపు బాగా తెరలనియాలి, బాగా ఉడకాలన్నమాట ఈ చింతపండులో పులుసులో. ఇది బాగా అనేది పులుసు మొత్తం ముక్కలకి పట్టిద్దండి. ఒక టెన్ మినిట్స్ దాకా ఉడకనిద్దాము. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిపోయినప్పుడు ఇందులోకి పప్పు అనేది వేసుకుందామండి. పప్పు వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ అనేది ఉంచుకుందాము. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్ అనేది. చూడండి, ఇప్పుడు ఇందులోకి సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి టూ స్పూన్స్ దాకా సాంబార్ పొడి అనేది వేసుకోండి.
సాంబార్ పొడి వేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకోవాలి.
సాంబార్ పొడి వీడియో కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఫైనల్లీ కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, ఒక్క ఫైవ్ మినిట్స్ తెరలనిద్దాం. తెల్లిన తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి, బాగా తెల్లిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను మీరు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, పంచదార కావాలంటే పంచదార వేసుకోవచ్చు అండి. నేను కొంచెం అంతా పంచదార అనేది వేస్తు వేస్తున్నాను. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సాంబార్కైనా రసానికైనా కొంచెం అంత స్వీట్నెస్ అనేది పడితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.